Hi friends, welcome to our channel Telugu Muchata. Anchor Anasuya గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మొదటగా బుల్లితెరపై అడుగుపెట్టి ఇక ఆ తర్వాత వెండితెరపై తన నటనతో దూసుకుపోతున్నారు. రంగస్థలం సినిమాలో రంగమ్మత్తగా నటించి మంచి క్రేజ్ ను సంపాదించుకున్నారు. అయితే ఇక తెలుగులో anasuya గడ చిన్ననాయన, క్షణం, విన్నర్, రంగస్థలం, మీకు మాత్రమే చెబుతా, కథనం, F two, Yatra, thank you brother, Pushpa, Khiladi, Darsha, Michael flash back, Rangamarthanda, Vimanam Vimanam వంటి సినిమాల్లో నటించి మంచి పేరును సంపాదించుకున్నారు. అయితే తాజాగా పుష్ప టూలో నటిస్తున్న విషయం తెలిసిందే. తన ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు. అయితే తాజాగా సోషల్ మీడియాలో తన లేటెస్ట్ ఫోటోలను షేర్ చేయగా ఈ పిక్స్ చూసిన అభిమానులు క్రేజీగా కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.